ఒక ఊర్లో రాము అనే భక్తుడున్నాడు. ప్రతిరోజు గుడికి వెళ్ళి దేవునికి మొక్కంది ఏ పని చేయడు. కానీ ఆయనకు దేవుడు చేసే పనులే అయోమయంగా గందరగోళంగా అనిపించేవి. అట్లా చేయాల్సింది కాదు కదా దేవుడు, ఇది ఇట్లా చేస్తే బాగుంటుండే కదా, అత్తెందుకు చేసిండు అన్న అనుమానము ఆందోళనతోని ప్రతిరోజు ప్రశాంతంగా ఉండేవాడు కాదు. ఆయన బాధ చూడలేక ఒకరోజు దేవుడు ప్రత్యక్షమై, ఏంది రాము ప్రతిరోజు బాధపడుతున్నావు, నేను చేసే పనులు నీకు నచ్చుతలేవు, సరే నీకు ఒకరోజు అవకాశం ఇస్తా, నా స్థానంలో ఉండి నువ్వేం చేస్తావో చెయ్యి అని అవకాశం ఇస్తాడు. ఆ రోజు కూడా యథాలాపంగా గుడికి పోతాడు రాము. ఆ గుడికి ఒక ధనవంతుడు వస్తాడు. దేవునికి మొక్కే క్రమంలో జేబులో నుండి పర్సు పడిపోతుంది ఆ ధనవంతుని. అప్పుడే దర్శనం చేసుకుందామని ఒక పేద వ్యక్తి కూడా గుడికి వస్తాడు. దేవునికి మొక్కి వెళ్ళిపోతుంటే ఆ పర్సు కనిపిస్తుంది. ఆయన కూడా మామూలుగానే తీసుకుంటాడు పర్సును. సరే దేవుడు నాకు ఇచ్చిండేమో నా కష్టాలు తీర్చడానికని తీసుకుంటాడు, వెళ్ళిపోతుంటాడు ఆ పేద వ్యక్తి. అప్పుడే రాము పోలీసులకు కంప్లైంట్ చేస్తాడు. చేసి, అగో ఆ ధనవంతుని పర్సు పోయింది, ఈ పేద వ్యక్తి దాన్ని తీసి ఇక్కడ అప్పగించవచ్చు కదా ఎవరికన్నా, కానీ అప్పగించకుండా తీసుకొని పోతున్నాడు అని అరెస్ట్ చేపిస్తాడు. అప్పుడు ఆయనకు ప్రశాంతంగా అనిపిస్తుంది. దేవుడు ప్రత్యక్షమవుతాడు రాముకు. ఏం రాము, ఈరోజు నీకు బాగుందా, ప్రశాంతంగా ఉన్నావా అంటే, అవును నేను కరెక్టే చేసిన, ఆయన పరుసు పోయింది, ఈయన దొంగతనమే చేసిండు, అది దాని దొంగతనమే అనాలి కూడా, ఆయనను అరెస్ట్ చేయించిన, ఇది కరెక్ట్ కదా అని అన్నాడు ఆయన రాము. దేవుడు అన్నాడు, నువ్వు చేసింది తప్పు, కరెక్ట్ చేసినా నువ్వు అనుకుంటున్నావు, కానీ అది అసలు ఏం జరగాలి, ఏం జరుగుతుందో నువ్వు చూస్తావా యథార్థము అని అంటాడు దేవుడు. సరే చూపి మరి అని అంటాడు. ధనవంతుడు వచ్చిన గుడికి పొద్దున్నే ఆయన దేవునికి మొక్కే క్రమంలో జేబులో నుండి పర్సు పడిపోయింది. అప్పుడే ఒక పేద వ్యక్తి వచ్చిండు, ధనవంతుడు వెళ్ళిపోయిండు. పేద వ్యక్తి దేవునికి మొక్కి ఇంటికి వెళ్ళే క్రమంలో ఆ పర్సును చూసిండు. నా కష్టాలు తీర్చడానికి దేవుడే నాకు ఇచ్చిండు అనుకొని ఆ పర్సును తీసుకొని పోయాడు. కొద్దిసేపటి తర్వాత నౌకలను నడిపే ఒక అధికారి వచ్చిండు దేవునికి మొక్కడానికి. ఆయన దేవునికి మొక్కుతూ ఉన్నాడు, పూజలు చేస్తూ ఉన్నాడు. పర్సు పోగొట్టుకున్న వ్యక్తి తన పర్సు పోయిందని చెప్పి నేరుగా పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చింది.
ఆయన బాగా ధనవంతుడు కావడంతో పర్సులో చాలా డబ్బు ఉందన్న కారణంతో పోలీసులు వెంటనే వచ్చి ఇక్కడ విచారణ చేపట్టారు. చూసిర్రు, ఇక్కడ గుడిలో నౌకాదళ అధికారి మాత్రమే ఉన్నాడు. ఆయనను అనుమానించి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. దేవుడు ఇట్లా చెప్పిండు. మళ్ళీ రాముకు, ఏంది దేవా నువ్వు ఇట్లా చేసినావు, ఇందులో న్యాయం ఎక్కడుంది, ఇప్పుడు కూడా అంత గందరగోళంగా ఉంది కదా అని అన్నాడు రాము. సరే, ఇందులో మనము కళ్ళతో చూసింది మాత్రమే యథార్థమని, అదే పూర్తిగా అట్లనే జరిగిందని అనుకోవద్దు, దాని వెనుక వేరే ఉంటుంది, చెప్తా విను. ఆ ధనవంతుడు ఎంతో కొంత పాపం చేసే డబ్బు సంపాదించి ఆయన డబ్బు పోగొట్టుకొని అది పేదవానికి దొరికినందున పేదవాడిని కష్టాల్లో కొంతవరకు ధనవంతుడు కూడా భాగం పంచుకొని పుణ్యం దక్కించుకున్నాడు. ఇక్కడ పేదవాడి కష్టాలు తీరిపోయినాయి. మరి నౌకాదళ అధికారి ఎందుకు అరెస్టు చేయబడ్డాడంటే, ఆయన మంచోడే, పుణ్యాత్ముడే. ఒకవేళ ఆయన అరెస్టు కాకుండా ఉండి ఉంటే తెల్లారి ఆయన నౌకను నడపాలి, కానీ ఆ నౌక ప్రమాదంలో మునిగిపోతుంది. ఇక్కడ అరెస్టు కావడం వలన ఆయన అక్కడికి వెళ్ళలేకపోయిండు తన డ్యూటీకి, అతను చావు నుంచి బయటపడ్డాడు. ఇక్కడ అందరికీ మంచి జరిగింది కదా, ధనవంతునికి, పేద వ్యక్తికి, నౌకాదళ అధికారికి. కానీ నువ్వు చేసిన పని వలన ధనవంతునికి పుణ్యమేం లభించలేదు, పేదవాడు మరింత కష్టాల పాలయ్యిండు. నౌకాదళ అధికారి ఆ నౌకకు జరిగిన ప్రమాదంలో చనిపోతాడు. అప్పుడు రాము, అవును కదా, నేను ఏదైనా సరే కళ్ళతో చూసింది లేదా ఒక సందర్భంలో చూసింది మాత్రమే ఆలోచించిన అంతే అర్థం చేసుకున్నా. కానీ ఒక సంఘటనకు ఇంకో సంఘటనకు మధ్య సంబంధము, ఇంకొక సంఘటన జరగడానికి కారణము, దాని ఫలితము, ఇవేమి నేను ఆలోచించలేను అని రాము పశ్చాత్తాపం చెంది అప్పటి నుండి దేవుణ్ణి సరిగ్గా అర్థం చేసుకోవడము ప్రారంభించింది. మనం కూడా ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటనను మాత్రమే అవగాహన చేసుకొని మనకున్న కాస్త పరిజ్ఞానంతో ఆందోళన చెందుతాము, బాధపడతాము, ఇంకొకరినో దేవునో నిందిస్తాం. కానీ కార్యకరణ సంబంధం ప్రకారము ఒక సంఘటనకు ఇంకో సంఘటనకు మధ్య సంబంధం ఉంటుంది. ఒక్కోసారి ఏది జరిగినా మన మంచికే అనిపిస్తుంది.